మీ జీవిత భాగస్వామితో కొన్ని విభేదాలు రావచ్చు. ఉద్యోగంలో మీపై అధికారుల నుండి కొద్దిగా ఒత్తిడి ఉండవచ్చు. మీ బంధువుల నుండి శుభవార్తలు వింటారు. వ్యాపారంలో అనుకూలంగా ఉంటుంది. తలపెట్టిన పనులు వేగంగా పూర్తవుతాయి. స్వల్ప అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. స్నేహితుల సహాయం లభిస్తుంది. కొత్త నిర్ణయాలతో మీ లక్ష్యం దిశగా ముందుకు వెడతారు. ఆస్తి వివాదం ఒకటి పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. ఉద్యోగ రీత్యా దూర ప్రయాణాలు చేయాల్సి రావచ్చు. రాజకీయాల్లో ఉన్నవారు కొంత జాగ్రత్తగా ఉండాలి. స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేందుకు మంచి సమయం. మీకు ఈ రోజంతా ఉత్సాహంగా ఉంటుంది. నూతన బాధ్యతలు స్వీకరించేందుకు సిద్ధంగా ఉండండి. అనుకున్న పనులను గడువు కన్నా ముందే పూర్తి చేస్తారు. కుటుంబ పరమైన విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. మీ భాగస్వామితో ఆనందంగా గడుపుతారు. ఈరోజు మీకు ఊహించని అవకాశాలు లభిస్తాయి. ఆర్థికంగా పురోగతి ఉంటుంది. ఆరోగ్యంపై ఎక్కువ శ్రద్ధ వహించండి. యోగా, వ్యాయామం చేయడం మంచిది. ఈ వ్యాపారులు సవాళ్లు ఎదుర్కోవచ్చు. వ్యక్తిగత సమస్యల నుంచి బయటపడతారు. నూతన పెట్టుబడులకు ఈరోజు మంచి రోజు. మీ ఆరోగ్యం బావుంటుంది. ఉద్యోగం కోసం నిరుద్యోగుల ప్రయత్నాలు సఫలం అవుతాయి. తీసుకున్న అప్పులు చెల్లిస్తారు. ఆర్థికంగా కొన్ని సమస్యలను ఎదుర్కోవచ్చు. పెండింగ్లో ఉన్న పనులను కొంత జాగ్రత్తగా నిర్వహించండి. కుటుంబ సభ్యుల అనారోగ్య సమస్యలకు ఎక్కువ ఖర్చు చేయాల్సి వస్తుంది. ఉద్యోగులు పనిపై పూర్తి శ్రద్ధ వహించాలి. వ్యాపారులు నూతన పెట్టుబడులు పెట్టే ఆలోచనను వాయిదా వేయడం మంచిది. మీ భాగస్వామితో సంబంధం బలపడుతుంది. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా వ్యవహరించండి. విద్యార్థులు మంచి ఫలితాలు అందుకుంటారు. బంధువులతో ఉన్న సమస్యలను పరిష్కరించుకోవడానికి ప్రయత్నించండి. నిరుద్యోగులు ఇంటర్వ్యూలలో విజయం సాధిస్తారు. ఈ రోజంతా సంతోషంగా ఉంటారు. ఉద్యోగులకు కొంత మిశ్రమ ఫలితాలుంటాయి. విద్యార్థులు చదువుపై మరింత దృష్టి సారించాలి. కుటుంబ విషయాల్లో కాస్త ఓపికగా, సహనంగా వ్యవహరించడం చాలా అవసరం. కొన్ని సమస్యలు ఎదుర్కొంటారు. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెడతాయి. పెట్టుబడుల నుండి రాబడితో ఆర్థికంగా బాగా అభివృద్ధి చెందుతారు. వాహనం కొనుగోలు చేయాలన్న ఆలోచన ముందుకు సాగుతుంది. మీ ప్రేమ జీవితం ఆనందంతో నిండి ఉంటుంది. ఉద్యోగంలో కమార్పులను ఎదుర్కోవలసి ఉంటుంది. సమాజంలో గొప్ప వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. మహిళలకు ఈరోజు చాలా అనుకూలంగా ఉంది. విద్యార్థులు చేదు స్నేహాలకు, అలవాట్లకు దూరంగా ఉండాలి. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాలి.
ఉద్యోగంలో శుభవార్తలు వింటారు. ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంది. వ్యాపారంలో అనుకున్న పనులు అనుకున్నట్టు పూర్తవుతాయి. మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న వ్యక్తిగత సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. స్నేహితులతో శుభకార్యంలో పాల్గొంటారు. డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండండి. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. కుటుంబపరంగా కొన్ని సమస్యలు ఇబ్బంది పెడతాయి. ఆధ్యాత్మిక కార్యాల్లో పాల్గొంటారు. ప్రకృతిలో ఎక్కువ సమయం గడపండి. వాహనం కొనే అవకాశాలు కనిపిస్తున్నాయి. వ్యాపారంలో ఉన్న సమస్యల పరిష్కారం మీద దృష్టి పెడతారు. నిరుద్యోగులకు మంచి అవకాశాలు అందివస్తాయి. అనారోగ్యం నుంచి కొంత ఉపశమనం లభిస్తుంది. కొందరు బంధువుల వల్ల ఆర్థికంగా ఇబ్బంది పడతారు. ఆధ్యాత్మిక కార్యకలాపాల్లో చురుగ్గా పాల్గొంటారు. ఉద్యోగంలో బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. మిత్రులకు ఆర్థికంగా సహాయం చేస్తారు. ఈరోజు సాయంత్రం శుభవార్తలు వింటారు. చిన్ననాటి స్నేహితులను కలుసుకుంటారు. రాజకీయ ప్రముఖులతో మంచి పరిచయాలు పెరుగుతాయి. మీకు ఈరోజు సమయం అనుకూలంగా ఉంది. వ్యాపారాలు వేగం పుంజుకుంటాయి. ఉద్యోగంలో మీకు ప్రాధాన్యం పెరుగుతుంది. బాధ్యతలు పెరుగుతాయి. ఏ ప్రయత్నం తలపెట్టినా విజయవంతం అవుతుంది. నిరుద్యోగులకు ఉద్యోగావకాశాలు కలిసి వస్తాయి. సమాజంలో సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యక్తిగత సమస్యను మీ తెలివితో పరిష్కరించుకుంటారు. సొంత విషయాల మీద శ్రద్ధ పెట్టడం మంచిది. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. వ్యాపారాలు లాభసాటిగా సాగిపోతాయి. మీ ఆదాయానికి మించిన ఖర్చులుంటాయి. ఆర్థికంగా కొంత ఒత్తిడి ఉంటుంది. ఆస్తి వివాదం పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. పెళ్లి ప్రయత్నాలకు సంబంధించి శుభవార్తలు వింటారు. మీ భాగస్వామి నుంచి ఆశించిన సహాయ సహకారాలుంటాయి. ముఖ్యమైన వ్యవహారాల్లో పెద్దవాళ్ల సలహా తీసుకోవడం మంచిది. వృత్తి సమాజంలో కొందరు ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. విభేదాలు చాలా వరకు పరిష్కారం అవుతాయి. వ్యక్తిగత సమస్యల నుంచి విముక్తి లభిస్తుంది. వ్యాపారంలో ముఖ్యమైన వ్యవహారాలు సకాలంలో పూర్తవుతాయి. ఉద్యోగాల్లో సానుకూల వాతావరణం ఉంటుంది. ఆర్థికంగా కలిసి వస్తుంది. బంధువులు అండగా నిలబడతారు. మీ భాగస్వామితో పుణ్యక్షేత్ర దర్శనం చేసుకుంటారు. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఈరోజు బాగా బిజీ బిజీగా గడుపుతారు. దూర ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థులు చదువుల మీద పూర్తి శ్రద్ధ చూపించాల్సి ఉంటుంది. శుభవార్తలు వింటారు. ఆర్థికంగా కొంత ఒత్తిడి చేసే అవకాశం ఉంది. ఉద్యోగం మారడానికి చేసే ప్రయత్నాలు ఒక కొలిక్కి వస్తాయి. వ్యాపారాలు సానుకూలంగా సాగిపోతాయి. వ్యక్తిగత సమస్యలు పరిష్కారం అవుతాయి. కుటుంబ సమస్యలు ఇబ్బంది పెడతాయి. దాంపత్య జీవితం బావుంటుంది. రాదనుకున్న డబ్బు చేతికి అందుతుంది. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండడం మంచిది. ట్రాఫిక్లో వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. సమాజంలో చిన్న చిన్న సమస్యలు రావచ్చు.